తీవ్రమైనటువంటి ఆవేదనకు గురవుతున్నారు అండ్ చాలా కోపోద్రిక్తులు అవుతున్నారు. ఇప్పుడు గతంలో లాగా టాలరెన్స్ భారతదేశానికి లేదు, భారత ప్రజలకి లేదు. నిజం చెప్పాలంటే ఇంతకు ముందు ఒక రకంగా చెప్పాలంటే ఒక సంఘటన జరిగినా మళ్ళీ లైఫ్ యాజ్ యూజువల్, ఈ ప్రభుత్వాలు ఏం చేయవు అన్నటువంటి ఆలోచనతో వెళ్ళేవాళ్ళు.
అవును అవును.
ఈ రోజున అలా ప్రజలు లేరు, ప్రభుత్వం ఖచ్చితంగా లేదు. ఖచ్చితమైనటువంటి చూడండి, ఒక వాళ్ళు టార్గెటెడ్ కిల్లింగ్ అయినప్పుడు ఇస్లామేతరులు అందరినీ కూడా కనీసం ఒకే క్రిస్టియన్ వాళ్ళు ఒక రకమైనటువంటి పెద్ద తప్పే చేశారు. మతాన్ని అడిచి, ఎందుకంటే పర్యాటకుల్లో ఎలాగో 90% పైగా హిందువులే ఉండేవారు, కొద్ది శాతం క్రిస్టియన్లు ఉండేవారు.
సార్ మీ వీడియో ఆఫ్ అయింది సార్. ఓకే ప్లీజ్
ఈ విధంగా కావాలని చెప్పి మతాన్ని అడిగి చంపారంటే మత విద్వేషమైనటువంటి చర్య ఇది అని ఖచ్చితంగా చెప్పొచ్చు. దీనిపైన ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. సో ఖచ్చితంగా చాలా త్వరలోనే రిజల్ట్స్ వస్తాయని ఆశిద్దాం. అండ్ ప్రభుత్వం పైన, మన సైనిక బలాల యొక్క పరాక్రమం పైన ఎవరికి ఎటువంటి అనుమానాలు, ఎటువంటి అపోహలు ఉండవలసిన అవసరం లేదు.
సార్, అమెరికా పాత్ర కానీ లేకపోతే చైనా పాత్ర కానీ,
అంటే ఇది ఖచ్చితంగా పాకిస్తాన్ హ్యాండ్లర్స్ ద్వారా, పాకిస్తాన్ తీవ్రవాద సంస్థలు, పాకిస్తాన్ ఆర్మీ యొక్క మరి సపోర్ట్తో చేసినటువంటి చర్య తప్పితే దీనికి ఇతర దేశాల వైపు చూడటం ఇది ఖచ్చితంగా మరి పొరపాటే, తప్పు.
ఇతర దేశాలు పాకిస్తాన్తో మనతో
ఇది పూర్తిగా ఇది పాకిస్తాన్ ప్రేరిత చర్యగానే అభివర్ణించవచ్చు.
కాదు సార్, భారతదేశంతో ఎలాంటి మైత్రి ఉంటుందో ఇతర పాకిస్తాన్తో కూడా అదే మైత్రి చేస్తున్నారు కదా. ఈ ద్వంద్వ వైఖరి వల్ల కూడా వాళ్ళు ఈ రకంగా పేటరేగిపోవడానికి ఒక కారణం కాదా?
లేదు, అది ఎలా చెప్పలేము. అనేక దేశాలు, కానీ గతంలో లాగా పాకిస్తాన్ బాధ్యత లేదు. మీరు చూసినట్లయితే గతంలో ఇన్ఫాక్ట్ 2014 వరకు చెప్పక తప్పదు, కాంగ్రెస్ హయాంలో అమెరికా నుంచి ఎవరి యాత్రకు వచ్చిన భారతదేశానికి, ఇదో భారతదేశం వచ్చిన ప్రతి ఒక్కరూ పాకిస్తాన్కి వెళ్ళి వెళ్ళేవాళ్ళు.
అవును.
మొన్న 4 రోజుల క్రితమే మీకు అమెరికా ఉపరాష్ట్రపతి వచ్చారు, వాన్స్ వచ్చి వెళ్ళారు. పాకిస్తాన్ వెళ్ళారా? అంతకుముందు ట్రంప్ వచ్చి వెళ్ళారు, ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు వెళ్ళారా? లేదు. గతంలో ఇటువంటి పాలసీ ఉండేది. ఇండియాని పాకిస్తాన్ని ఒకే ఘాటిన కట్టి హైఫనేషన్ అంటే భారతదేశం వచ్చి పాకిస్తాన్ వెళ్ళకపోతే విదేశాంగ మంత్రి, అమెరికా విదేశాంగ మంత్రి వచ్చిన ప్రతిసారి భారతదేశం నుంచి పాకిస్తాన్కి వెళ్ళి అదొక కన్వెన్షన్ లాగా చేసేవారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు పాకిస్తాన్ ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. దాన్ని ఒక దేశంగా కూడా పెద్దగా గుర్తింపు లేదు ఈ రోజున. సో కాబట్టి మనం ఏదో ఇతర దేశాలు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నాయి అనుకోవటం పొరపాటు. ఈరోజు మనకు ప్రపంచ దేశాలన్నీ, నిన్న కూడా మరి అమెరికాతో పాటుగా ఫ్రాన్స్, ఇటలీ అన్ని దేశాలు కూడా భారతదేశంలో జరిగిన ఈ తీవ్ర దాడిని ఖండిస్తూ భారతదేశానికి ఈ అవర్ ఆఫ్ క్రైసిస్ లో మేము సపోర్ట్ గా ఉన్నామని చెప్పడం జరిగింది.
సార్, అసదుద్దీన్ అని అంటున్నారు, ఇంటెలిజెంట్ ఫెయిల్యూర్ అంటున్నాడు ఆయన.
రాజకీయ వ్యాఖ్యలు ప్రతి ఇంటెలిజెన్స్ ఖచ్చితంగా ఇక్కడే ఎవరో చేస్తున్నారని తెలిస్తే ఆపేవారు కదా. కానీ ఇంటెలిజెన్స్ అంటే ప్రతి ఒక్క అనేక ఇప్పుడు ఒక సంఘటన జరిగిందంటే ఇటువంటి నాలుగు జరగకుండా ఆపుండొచ్చు కదా, అవన్నీ మీకు వివరాలు బయటికి రావు కదా. సో కాబట్టి రాజకీయం చేయాలి కాబట్టి చేస్తున్నాడు ఒవైసీ గారు. కానీ ఆయన కూడా తీవ్రవాదుల్ని సమర్థించినట్టుగా అయితే నాకైతే నేను ఎక్కడా వినలేదు. చేసే పరిస్థితి రోజు లేదు. ప్రజలు తిరగబడతారు, ఎగబడతారు. అందువలన ప్రభుత్వాన్ని ఏదో ఒక రకంగా తప్పు పట్టాలన్నటువంటి ఆరాటం తప్పితే మరొకటి కాదు. ఖచ్చితంగా దీనికి సంబంధించి స్పెసిఫిక్ సమాచారం ఉండుంటే జరగకుండా ఖచ్చితంగా సైనిక బలాలు ఆపేవి. సో భవిష్యత్తులో దీన్ని ఇంకా ఎట్లా మరి ఇది ఒక సంఘటన జరిగిన తర్వాత ఈ ఇంటెలిజెన్స్ని ఏ విధంగా ఇంకా స్ట్రెంగ్తన్ చేయాలి, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఏం చేయాలన్న దానిపై ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వర్గాలు, ప్రభుత్వం దానిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టడం ఖాయం.
సార్, ఇప్పుడు కాశ్మీర్లో అంతా ప్రశాంతంగానే ఉందా? బార్డర్ అంతా మన చేతుల్లోనే ఉందా? ఇంకా వేరే దాడులు జరిగే అవకాశం ఉంటుందని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యం, ఇంకో ప్లాన్ కూడా వీళ్ళు చేస్తున్నారు అని.
లేదు, ఇది ఒక రకంగా జరిగిన ఈ సంఘటన జరిగిన తర్వాత పూర్తిగా అప్రమత్తంగా సైనిక బలాలు అన్ని చోట్ల ఉన్నాయి. నిజం చెప్పాలంటే చాలా ప్రాంతాల్లో మరి జరిగిన పహల్గాం మినహాయించి అనేక ప్రాంతాల్లో పర్యాటకులు నిన్న మొన్న కూడా మరి పర్యటించినటువంటి పెద్ద సంఖ్యలో పర్యటించినటువంటి చిత్రాలు, మీడియా రిపోర్ట్స్ చూడటం జరిగింది. సో ఖచ్చితంగా అండ్ ప్రాపర్ భద్రత మరి.